నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో మార్గశిర మాసంలో గురువారాల వ్రతం చేసుకునే వాళ్ళు ఆచరించాల్సిన నియమాలు అనేవి తెలుసుకుందామండి. సంపదలు రావడానికి మనం మార్గశిర మాసంలో గురువారాల రోజున లక్ష్మీదేవిని విశేషంగా ఆరాధిస్తాము. అలాగే మహాలక్ష్మీదేవి వ్రతాన్ని కూడా మనం చేస్తాము. కొంతమంది ఈ వ్రతం చేయడానికి అవకాశం లేకపోయినా కూడా ఈ మాసంలో ఈ నియమాలు అనేది పాటించడం వలన మనకి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇంకా మొదటిది వచ్చేసరికి ఈ గురువార వ్రతం చేసుకునే వాళ్ళు ఆ రోజు గురువారం మార్గశిర మాసంలో గురువారము పిల్లలను చీపురు కట్టతోటి కొట్టకూడదండి. అందులోనూ చీపురు కట్టనే కాదు, మామూలుగా కూడా అస్సలు కొట్టకూడదు. అలాగే పిల్లలు ఏడవకుండా చూసుకోండి. రెండవ నియమం వచ్చేసరికి ఈ గురువారం రోజున తలకు నూనె రాసుకోకూడదండి. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా తలకు నూనె రాసుకోకూడదు. ఇంకా మూడవ నియమం వచ్చేసరికి ఇంటిలో ఆ రోజున బూజులు అనేది దులుపకూడదనమాట. ముందుగానే శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. అంతేగాని బూజులు దులపడము, ఇల్లు శుభ్రం చేసుకోవడము అలాంటివి ఏమీ కూడా ఈ గురువారం రోజు చేయకూడదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజు చిరిగిన వస్త్రాలు ధరించకూడదండి. అలాగే చిరిగినవి ధరించి మనం పూజ అనేది కూడా చేసుకోకూడదనమాట. ఇంకా ఐదవ నియమం వచ్చేసరికి సంధ్యా సమయంలో ఎవ్వరికి కూడా ధనం ఇవ్వకూడదు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు అనేది కూడా ఇవ్వకూడదండి. ఏదైనా బాగా అత్యవసరము ప్రాణం మీదకి వచ్చింది అనుకున్నప్పుడు తప్ప మామూలుగా అయితే ఇలా డబ్బులు అనేది ఇవ్వకూడదనమాట. ఇంకా ఆరవ నియమం వచ్చేసరికి శుచి శుభ్రతలే ఈ వ్రతంలో ముఖ్యమండి. ముందు రోజే మనం ఇల్లంతా శుభ్రపరచుకొని అలాగే గుమ్మానికి కూడా శుభ్రపరచుకొని ముగ్గులు వేసుకొని ఉంచుకోవాలన్నమాట. అమ్మవారి పాదాలు కూడా వేసుకోవాలండి. ఈరోజు పద్మ ముగ్గులు కూడా వేసుకోవాలి. అష్టదళ పద్మం వేసుకోవాలన్నమాట. అమ్మవారికి ఇష్టం కదండి అష్టదళ పద్మం అంటే. అందువల్ల ముందు రోజు సాయంత్రానికి మనం బుధవారం సాయంత్రమే ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని మనం గుమ్మం కూడా శుభ్రంగా పరుచుకున్న తర్వాత మనం అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని అమ్మవారి పాదాలు అమ్మవారు మనం ఇంట్లోకి వస్తున్నట్లుగా వేసుకోవాలన్నమాట. ఇంకా ఏడవ నియమం వచ్చేసరికి ఈరోజు పిల్లోస్ అనేది తలగడలపై కూర్చోకూడదు. అలాగే ఒళ్ళో పెట్టుకొని వాటితో ఆడుకోవటం కానీ అలాంటివి ఏమీ చేయకూడదు. పిల్లలు ఆడుకుంటున్నా కూడా వాళ్ళకి నచ్చ చెప్పుకోవాలన్నమాట. ఇంకా ఎనిమిదవ నియమం వచ్చేసరికి ఎవరు కూడా ఇంట్లో ఆ రోజు గొడవ పడకూడదండి. పెద్ద పెద్దగా అరుచుకోవడము అలాంటివి ఉండ ఉండకూడదు. అలాంటివి ఉన్న చోట అమ్మవారు కాలు పెట్టదనమాట. అందువల్ల నెక్స్ట్ వచ్చేసరికి ఈ గురువారం రోజున మాసిపోయిన బట్టలు కూడా మురికిగా ఉన్న బట్టలు అలా వేసుకోకూడదండి. ఇంకా పదవ నియమం వచ్చేసరికి బ్రహ్మచర్యం పాటించాలండి. ఈ గురువారం రోజు వ్రతం చేసుకునే రోజున మాత్రం బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఈ గురువారం రోజు అబద్ధాలు ఆడకూడదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి స్నానం చేసి మనం పూజ చేసుకునేంత వరకు కూడా ఏమీ తినకూడదండి. ఈ పూజ అయ్యేంత వరకు కూడా మనం నోట్లో ఏమీ పెట్టుకోకూడదు. అలాగే ఈరోజు అన్నం ఎవరికి ఇవ్వకూడదండి. అలాగే మిగిలిపోయేలాగా ఎక్కువ ఎక్కువ వండేసి వృధా అనేది చేయకూడదనమాట, ఎవరికి ఇవ్వకూడదు. ఈరోజు అమ్మవారి దగ్గర మనం ప్రసాదాలు అనేది నైవేద్యంగా చేసి పెడతాం కదండి, అవన్నీ కూడా కుటుంబ సభ్యుల వరకు తింటే మంచిదండి. ఇంట్లో వాళ్ళ వరకే తింటే చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం ఈ పూజ అనేది మనం ఎక్కడైతే ఉంటున్నామో మన ఇంట్లోనే, అది సొంత ఇల్లు అయినా కూడా రెంట్ హౌస్ అయినా మనం ఉండే ఇంట్లో చేసుకోవాలి. మనం ఏదైనా చుట్టాలింటికి కానీ అట్లా వెళ్ళినప్పుడు అక్కడ ఈ పూజ చేసుకోకూడదు అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మనం ఈ పూజ అనేది గురువారం రోజున తలంటు స్నానం చేయకూడదు అనమాట. ముందు రోజే మనం తల స్నానం చేసి ఆ రోజున గురువారం రోజున మనం తల మీద నీళ్లు మాత్రమే పోసుకోవాలి. అలాగే ఈ పూజ చేసుకోవడానికి తెల్లవారుజామునే చేసుకోవాలండి. ఈ పూజ అనేది మనం సూర్యోదయానికన్నా ముందుగానే బ్రాహ్మీ ముహూర్తంలోనే చేసుకోవాలి. అమ్మవారికి ఎర్రని పుష్పాలు అనేది వాడాలండి, ఎర్రని అక్షంతలు వాడాలి. అలాగే గాజులు, తాంబూలం అనేది కూడా అమ్మవారికి సమర్పించాలి. మనం ఈ పూజ చేసుకునేటప్పుడు పసుపు రంగు వస్త్రాలు అలాగే పసుపు రంగు గాజులు ధరిస్తే చాలా మంచిదండి. రోజు పూజలో వాడే దీపాలు వెలిగించేటప్పుడు కూడా మనం ఆవు నేతితో దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ మార్గశిర గురువారాల రోజున ఆవు నేతి దీపాలు వెలిగించడం వలన మనం గుమ్మం దగ్గర వెలిగించే దీపాలు కావచ్చు, పూజా మందిరంలో చేసుకునే పూజ చేసుకునేటప్పుడు వెలిగించే దీపాలైనా కూడా ఆవు నేతితోటి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అలాగే ఈ నియమాలన్నీ కూడా మనం మార్గశిర గురువారాలు వ్రతంగా చేసుకుని ఐదు వారాలు చేసుకునే వాళ్ళ కోసమే అని కాదండి, వాళ్ళైతే తప్పనిసరిగా ఈ నియమాలు అనేది పాటించాలి. ఒకవేళ మేము వ్రతం చేసుకోలేమండి అనుకున్న వాళ్ళు కూడా అవకాశం ఉన్నంత వరకు మీకు వీలైనన్ని నియమాలు అనేది పాటిస్తే మంచిదన్నమాట. అమ్మవారి అనుగ్రహంతో మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగి అమ్మవారి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. ఇంకా నెక్స్ట్ వీడియో అనేది ఈ మార్గశిర గురువార వ్రత కథ, అలాగే మనకి మొదటి వారము పూజా విధానం అనేది నేను షేర్ చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దానివల్ల ఏంటంటే ఎక్కువ మంది ఈ పూజ అనేది చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళము అవుతామన్నమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.